తిట్లు తిన్నారో, తన్నులు తిన్నారో, దెబ్బలు తిన్నారో, ఉమ్ములు వేయించుకున్నారో, పేడకళ్ళాపులు చల్లించుకున్నారో, అన్నం లేకుండా తిరిగి సువార్త చేశారో భక్తులు, అలా కష్టపడి వాళ్ళు బీజాలు చల్లితే అవి మొలకెత్తి ఈరోజు చెట్లయి మనందరం దేవుని గురించి ప్రకటిస్తున్నాం, దేవుని తెలుసుకున్నాం.
చల్లించుకున్నారు, ఎన్నో లేకుండా తిరిగి సువార్త చేశారు. అలా బీజాలు మొలకెత్తి
ఫస్ట్ మనం రక్షించబడ్డాం, ఈరోజు ప్రకటిస్తున్నాం.
రక్షించబడ్డాం, ఈరోజు ప్రకటిస్తాం.
అసలు ఈ సువార్త మోసుకొచ్చినప్పుడు వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, రక్తాలు చిందించారు, ప్రాణాలు పెట్టారు, అశువులు బాశారు, తిన్నారో తినలేదో, సరైన వస్త్రం కట్టారో కట్టలేదో. తెలుసా మీకు దైవ సేవకు వచ్చిన సేవకుల కష్టాలు? ఒక దైవజనుడు, నలుగురు ఏమో బిడ్డలు ఆయనకి, సేవకు వచ్చాడు. దేవుడు సేవకుడిని స్టార్టింగ్లో అగ్ని పరీక్షలో ఉంచుతాడండి. సెగ తగిలితే వీడు ఉంటాడా పోతాడా, వీడి సంగతి తేల్చాలని అగ్ని పరీక్షలోకి రానిస్తాడు, ఉండనిస్తాడు, తర్వాత దీవిస్తాడు, ఏది తక్కువ చేయడు. స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం ఖచ్చితంగా కొన్ని పరిశోధనలు ఎదుర్కోవాలి. ఇంట్లో అన్నం లేదు దైవజనుడి ఇంట్లో, కానీ అన్నం లేకపోయినా సరే పిల్లలు, తల్లి తండ్రి మొత్తం ఎవరు కూడా బయటికి చెప్పుకునే పరిస్థితి లేదు. ప్రార్థన చేస్తున్నారు అంతే, దేవుడే పెడతాడు, దేవుడే కార్యం చేయాలి. సేవకు వచ్చాడు.